అమెరికా ప్రతినిధుల సభ మాజీ స్పీకర్ నాన్సీ పెలోసి చైనాకు ఆగ్రహం తెప్పించే పనిని భారత్ వేదికగా చేశారు. హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాలలో ఉన్న టిబెట్ ప్రవాస ప్రభుత్వ అధినేత దలైలామాతో నాన్సీ పెలోసి బృందం భేటీ అయింది. వారిలో అమెరికాలో శక్తివంతమైన foreign affairs committee chairman Michelle మెక్కౌల్తో పాటు డెమోక్రటిక్, రిపబ్లికన్ సభ్యులు కూడా ఉన్నారు. ఈ సందర్భంగా నాన్సీ పెలోసి చైనా అధ్యక్షుడు జిన్పింగ్కు హెచ్చరికలు జారీ చేశారు. టిబెట్కు చైనా న్యాయం చేయలేదని మండిపడ్డారు.
అమెరికా ప్రతినిధుల సభ మాజీ స్పీకర్ నాన్సీ పెలోసి మరోసారి వార్తల్లో నిలిచారు. అత్యున్నత స్థాయి కాంగ్రెస్ బృందాన్ని తీసుకుని భారత్ పర్యటనకు వచ్చారు. దీనిలో భాగంగా ఆమె ధర్మశాలలోని టిబెట్ ప్రవాస ప్రభుత్వాధినేత దలైలామాతో భేటీ అయ్యారు. ఆమె వెంట వచ్చిన వారిలో అమెరికాలో శక్తిమంతమైన foreign affairs committee chairman Michelle Mc కౌల్తో పాటు డెమోక్రటిక్, రిపబ్లికన్ సభ్యులు ఉన్నారు. ఆమె భారత పర్యటనకు రావడానికి ముఖ్య కారణం the resolve Tibet act అనే చట్టం. ఇది ఇటీవలే అమెరికా చట్టసభల ముందుకు వచ్చి ఆమోదం పొందింది. ఈ చట్టంపై అమెరికా అధ్యక్షుడు బైడెన్ సంతకం చేస్తే టిబెట్ నాయకులతో చైనా చర్చలు మొదలు పెట్టాలని అమెరికా కోరనుంది. దీంతో పాటు అక్కడి ప్రజలు తమ సాంస్కృతిక, చారిత్రక గుర్తింపును కోల్పోకుండా ఉండేలా చూసుకుంటూ టిబెట్తో చైనా ఒప్పందానికి రావాలని సూచిస్తుంది. టిబెట్ చరిత్ర, ప్రజలు, సంస్థలపై చైనా చేపట్టే తప్పుడు ప్రచారాన్ని అడ్డుకునేందుకు అమెరికా విదేశాంగ శాఖ నేరుగా పనిచేసేందుకు ఈ చట్టం అనుమతిస్తుంది. నిధులను కూడా సమకూర్చే అవకాశం లభిస్తుంది. అమెరికా ప్రతినిధులు దలైలామాతో భేటీ కావడంపై చైనా మండిపడింది. 14వ దలైలామా కేవలం ఆధ్యాత్మిక వ్యక్తి మాత్రమేనని ఆ దేశ విదేశాంగ శాఖ ప్రతినిధి లిన్ జియాన్ అన్నారు. ప్రవాస టిబెట్ ప్రభుత్వం చైనా వ్యతిరేక వేర్పాటువాద కార్యకలాపాలను మతం ముసుగులో చేస్తోందని ఆరోపించారు. దలైలామా గ్రూపును చైనా వ్యతిరేక వేర్పాటువాద శక్తిగా గుర్తించాలని కోరుతున్నామని తెలిపారు. గతంలో టిబెట్ విషయంలో అమెరికా ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉండాలన్నారు. ఏ రూపంలోనూ దలైలామాతో సంబంధాలు పెట్టుకోవద్దని, ప్రపంచానికి తప్పుడు సంకేతాలు పంపడం ఆపండని తీవ్రస్థాయిలో నిరసన వ్యక్తం చేశారు. అదే సమయంలో బైడెన్ the resolve యాక్టుపై సంతకం చేయవద్దని కోరారు. టిబెట్ చైనాలో పూర్తిగా ఓ అంతర్భాగమని పేర్కొన్నారు. అటు చైనా వ్యాఖ్యలపై శ్వేతసౌధం స్పందించింది. తమ అధ్యక్షుడు అమెరికా ప్రయోజనాలకు అవసరమైన నిర్ణయాన్ని ఖచ్చితంగా ఆలోచించే తీసుకుంటారని పేర్కొంది. దలైలామాను కలిసిన తర్వాత మాట్లాడిన నాన్సీ పెలోసి చైనా అధ్యక్షుడు జిన్పింగ్ పై ఎదురుదాడి చేశారు. టిబెట్కు చైనా న్యాయం చేయలేదని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. జిన్పింగ్ త్వరలోనే వెళ్లిపోతారని, ఏ విషయంలోనూ ఆయనకు క్రెడిట్ దక్కదని విమర్శించారు. స్వయం నిర్ణయాధికారానికి టిబెట్ ప్రజలకు హక్కు ఉందని US House Foreign Affairs Committee chairman Michael McCaul అన్నారు. టిబెట్ ప్రజలకు ప్రత్యేకమైన సంస్కృతి, మతం ఉందని, వారు తమ మతాన్ని స్వేచ్ఛగా ఆచరించగలరని తెలిపారు.
అమెరికా ప్రతినిధుల సభ మాజీ స్పీకర్ నాన్సీ పెలోసికి మొండిఘటంగా పేరుంది. ఈమె పేరు చెబితే అమెరికా అధ్యక్షుడు బైడెన్, మాజీ అధ్యక్షుడు ట్రంప్ కూడా అప్రమత్తమవుతారు. ఏదైనా రిస్క్ అనుకుంటే అదే పని ఆమె చేసి తీరుతారు. చైనా వ్యవహార శైలి, విధానాలను నాన్సీ పెలోసి పూర్తిగా వ్యతిరేకిస్తారు. గతంలో ఈమె పర్యటనకు రక్షణగా అమెరికా వాయుసేనే రంగంలోకి దిగాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా ఆమె చైనాకు పుండు మీద కారం చల్లే పనిని భారత్ వేదికగా చేశారు.